BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. భోగి సంబరాలు శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మరియు ఆర్టీసీ సర్కిల్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద భోగి సంబరాలను నిర్వహించుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి పాల్గొని భోగి మంటలను వెలిగించి సంబరాలను ప్రారంభించారు. అనంతరం తెదేపా నాయకులు భోగి సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. బొజ్జల రిషితారెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరికి ఆనందం కలిగించాలని, పర్యావరణ రహిత భోగి మంటలను వెలిగించాలని ఆమె నియోజకవర్గంలోని ప్రజలను కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుని పోతుంటే ఆయన బాటలో నడుస్తూ స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారని, ఇది మంచి ప్రభుత్వమని ఆమె సందర్భంగా గుర్తు చేశారు. సంక్రాంతి నియోజకవర్గంలోని రైతన్నలకు పాడి పంటలతో వ్యవసాయం దిగుబడులతో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. బొజ్జల రిషితారెడ్డి, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సతీమణి.
నువ్వు నిలబడు, నువ్వు నిలబడు, నిలబడు.
భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సంతోషాలు అందరూ కలిగించాలని.
ఉండవు ఇక్కడ. కింద ఇవ్వక కట్టికి మండేటట్టు పెడితే అంటుకుంటుంది.
ఒక్కరు ప్రపంచవ్యాప్తంగా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో, కోటి భాగ్యాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ కోటి పుష్ప ఆధ్వర్యంలో ఈరోజు నిత్యం మేము జరుపుకుంటున్నాము. శ్రీకాళహస్తి పది పేరు పేరు.
కాళహస్తి ప్రజలకి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి తరఫున, మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి తరఫున భోగి శుభాకాంక్షలు. ఈ భోగి సంక్రాంతితో మనకి ఒక కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం మొదలవబోతుంది. మనం అన్ని ద్వేషాలు, పగలు అన్ని మర్చిపోయి రేపు డెవలప్మెంట్ కోసం మనం పోట్లాడతాము. డెవలప్మెంట్ కోసం అందరం కృషి చేసి పనిచేస్తాము. కాళహస్తిని ముందుకు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తాము. ఇది మేము ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన ప్రామిస్. ఇప్పుడు కూడా అదే ప్రామిస్ పైన మేము నిలబడి ఉన్నాం. దాన్నే ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు శ్రమిస్తున్నారు, కష్టపడుతున్నారు. స్టేట్ నుంచి, సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి కాళహస్తిని ఎట్లా డెవలప్మెంట్ చేయాలని చూస్తున్నారు. నెక్స్ట్ మన నెక్స్ట్ బిగ్ ప్రోగ్రామ్ మనకి ఏంటంటే ఫిబ్రవరిలో వచ్చేది మహాశివరాత్రి. మనం అందరం కట్టుకట్టుగా కలుసుకొని మహాశివరాత్రిని ఒక మంచి ఈవెంట్ లాగా చేసి మనం కాళహస్తిని నెక్స్ట్ లెవెల్ తీసుకోపోవాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు.